అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2025లో శుక్ర మహాదశ కారణంగా శుక్రుడు ఈ మూడు రాసుల వారికి ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ శుక్ర మహాదశ 20 సంవత్సరాల పాటు ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం మన జీవితాలపై అనేక అనుకూల, ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. అయితే గ్రహాలలో ముఖ్యమైన గ్రహంగా భావించే శుక్రుడు కొందరు వ్యక్తుల జీవితాలకు శ్రేయస్సును, ఐశ్వర్యాన్ని ఇచ్చి అనుగ్రహిస్తాడు. నవగ్రహాలలో శుక్రుణ్ణి ముఖ్యమైన గ్రహంగా భావిస్తారు. ఎవరి జాతకంలో శుక్రుడు శుభస్థానంలో ఉంటారో వారికి దేనికి లోటు ఉండదు. ఎవరి జీవితంలో శుక్రమహాదశ ఉంటుందో వారు 20 ఏళ్ల పాటు తిరుగులేని జీవితాన్ని అనుభవిస్తారు. శుక్రుడు బలమైన స్థానంలో జాతకంలో ఉండడం శుక్ర మహాదశకు సంకేతం. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే వారు 20 సంవత్సరాల పాటు భోగాలు అనుభవిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శుక్రమహాదశ ప్రభావం వల్ల జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నవారు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. వారు ఏ పని చేస్తున్నా అన్నింటా విజయమే వారికి ఎదురు వస్తుంది. ఊహించని ధన లాభాలు వారికి కలుగుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దేనికి లోటు లేకుండా సంతోషంగా జీవిస్తారు. అయితే శుక్రమహాదశ కలిగిన ఆ మూడు రాసులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా vrischika rashi. పూర్వభాద్ర నక్షత్రంలో శుక్రగ్రహ సంచారం vrischika rashi వారికి సంతోషం కలిగిస్తుంది. ఈ సమయంలో vrischika rashi వారికి చాలా బాగుంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. పై అధికారుల మన్ననలు లభిస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయి. బంధువులతో లబ్ధి చేకూరుతుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఇక రెండవ రాశి మకర రాశి. శుక్రుని సంచారం కారణంగా మకర రాశి జాతకులకు ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. 2025 ప్రారంభం మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన అన్ని పనులు విజయవంతమవుతాయి. స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సమయం మీరు శుభవార్తలు వినే సమయం. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక మూడవ అదృష్ట రాశి Vrushabha rashi.
శుక్రుని సంచారం వృషభ రాశి వారికి అనేక యోగాలను తీసుకువస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి జాతకులు పై అధికారులు మన్ననలు పొందుతారు. ఉద్యోగులు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా గడుపుతారు. ఇది 2025వ సంవత్సరంలో మీకు గొప్ప ప్రారంభాన్ని ఇస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.